హన్మకొండ జిల్లా కమలాపూర్ మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో పంగిడిపల్లి రోడ్డు కోసం గ్రామస్తులు ధర్నా నిర్వహించారు. గ్రామానికి వెంటనే రోడ్డు వేయాలని డిమాండ్ చేస్తూ రాస్తారోకో చేపట్టారు. గ్రామానికి రోడ్డు సరిగా లేక ఆపద పరిస్థితుల్లో మండల కేంద్రానికి, జిల్లా కేంద్రానికి వెళ్లడానికి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని గ్రామస్తులు తెలిపారు. గ్రామం నుండి మండల కేంద్రానికి రావడానికి నాలుగైదు గంటల సమయం పడుతుందని ఆవేదన చెందారు.
మాకు గ్యాస్ గోదాం చేయబట్టి మాకు రోడ్డు చాలా ఖరాబ్ అయింది. ఒక గత ఐదారు సంవత్సరాల నుండి చాలాసార్లు ధర్నాలు చేసినాం, అయినా కూడా ఇంతవరకు ఎవరు పట్టించుకోవడం లేదు. రెండు మూడు సార్లు కలెక్టర్ ఆఫీస్ కూడా వెళ్ళారు. ఆర్డీఓ గారు కూడా వచ్చి చేస్తాం, ఇవాళ చేస్తాం, రేపు చేస్తామని నిప్పుల మీద నీళ్ళు అన్నట్టు చెప్పి వెళ్ళిపోతున్నారు. కానీ ఇంతవరకు ఎవరు చేయడం లేదు. మా ఊళ్ళో ఒక తిప్పారపు శ్రీనివాస్ అంటే అడ్డం పడితే అంబులెన్స్ ఫోన్ చేస్తే వంగపల్లి నుండి వచ్చి తీసుకొని వెళ్ళింది. పోయే అంతలో ఆయనకు చాలా ప్రాబ్లం అయింది, ఇన్ఫెక్షన్ అయింది కాలుకి. అట్లా కూడా గర్భిణీ స్త్రీలకు కానీ పిల్లలకు కానీ ప్రతి ఒక్కరికి ఇబ్బంది అవుతుంది. అధికారులకు ఎంఆర్ఓ కానీ ఎంపీడీఓ కానీ కలెక్టర్ కానీ ఎంతమందికైనా ఎంతమందికి చెప్పినా కూడా ఈ రోడ్డును పట్టించుకుంటలేరు. అందుకని ఈరోజు పెద్ద ఎత్తున గ్రామ గ్రామ రైతులందరూ ఒక్కతాటి మీదకి వచ్చి కమలాపూర్ నుంచి పరకాల నుంచి హుజురాబాద్ పోయే రహదారిపై ధర్నా చేయడం జరిగింది.
జిల్లాకు ఇరవై మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో మా పంగిడిపల్లి విలేజ్ ఉంటుంది. మా ఊరికి రావాలంటే మండలం నుంచి కానీ జిల్లా నుంచి రావాలంటే చాలా ఇబ్బందులు అవుతున్నాయి. మాకు పంగిడిపల్లి కమలాపూర్ పంగిడిపల్లికి రావాలంటే దాదాపు నాలుగు నుంచి ఐదు గంటల సమయం పడుతున్నది. ఏమైనా ఆపద కానీ సంపద కానీ గర్భవతులు కానీ జ్వరం వచ్చినా కానీ కమలాపూర్కు రావాలంటే వంగపల్లి గ్రామం నుంచి తిరిగి రావాలంటే దాదాపు పది కిలోమీటర్ల డిస్టెన్స్ పెరుగుతుంది మాకు. అలా అని మేము ఈరోజు కమలాపూరు రహదారిపై రోడ్డు దిగ్బంధం చేసి ఈరోజు ధర్నా నిర్వహించినాము. దీనికి గాను అధికారులు స్పందించి ఎస్ఐ గారు, అట్లాగే ఎంపీడీఓ గారు, అట్లాగే ఎంఆర్ఓ గారు వీరు వచ్చి మాకు హామీ ఇవ్వడం జరిగినది. బుధవారం నాడు రోడ్డు నిర్మాణం పనులు ప్రారంభిస్తామని చెప్పి కాంట్రాక్టర్ ద్వారా మాకు హామీ ఇచ్చినారు. ధర్నా విరమించండి అని చెప్పి హామీ ఇవ్వడంతో మేము ధర్నాను విరమించినాము. ఒకవేళ బుధవారం నాడు మాకు కనుక రోడ్డు పనులు ప్రారంభించకపోతే మాత్రము గురువారం నాడు ఇదే పంగిడిపల్లి గ్రామస్తులు అందరం కలిసి ఈసారి మగవారి మేము వచ్చినాము, మళ్ళీ బేస్తవారం నాడు రోడ్డు నిర్మించకపోతే మాత్రము ఆడవారితో సహా పిల్లలతో సహా మా కుటుంబాలు కలిసి అందరం వచ్చి ఇక్కడ పంగిడిపల్లి పంగిడిపల్లి గ్రామస్తులు అందరూ కలిసి వంట వార్పు కార్యక్రమము నిర్వహించి రోడ్డును దిగ్బంధిస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.